హాయ్ ఫ్రెండ్స్, మా వైపు మేము ఇప్పుడే భోంచేసాం.
వైపు
డింకు తాగుదాం అనుకుంటున్నాం, మీరు తాగుతారా? ఇంకో ఫ్రెండ్స్ డింకు కాపాడుతుంది కాపాడుతుంది కదా, బాగుంది ఫాంటా డింకు.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
Gayatri bye చెప్పు.
Bye friends.
మా గాయత్రి ఫ్రెండ్స్ మా వైపు
అమ్మాయి
అందంగా ఉండదు, నేను అందంగా ఉంటాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూస్తారు.
చూడు ఎంత నల్లగా ఉందో.
అవన్నీ మాట్లాడుకుంటానా ఎవరన్నా? డ్రింకు.
ఇంకా మా పొట్టోడు ఫ్రెండ్స్ టీవీ సౌండ్ తెప్పించు.
తను శారదమ్మ గారి మనవరాలు. అర్థమైందా?
హాయ్.
శ్రీరామచంద్ర ప్రభు నాయన తండ్రి.
హాయ్ చెప్పు
హాయ్. బాయ్.
సెల్ చూస్తున్నాడండి.
ఫ్రెండ్స్. మా గాయత్రి అదిగో తెగ తాగేస్తుంది, మాకు ఎవరికన్నా ఇవ్వాలేమో అని దొంగ తాగేస్తుంది ఫ్రెండ్స్, ఎవరు చూడకుంటాను
నా అది మామూలు ఫోటోల్లో వీడియోవా?
నాన్నకేం బాగుందో తిన్నావే.
ఫ్రెండ్స్. నాకేం పని ఏమీ లేదంట, ఖాళీగా ఉండి వీడియో చేస్తున్నానంట అంటుంది మా వైపు. బాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసిన లైక్ చేయండి, మా
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏముందని చేస్తా.
ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.